ஆகாத கிலோமீட்டர் அதே இதில் சதுக்கொண்டவருமே ராஜ்யம் எண்பது கிலோமீட்டர் பேசுபடும் இது ராஜிக்க நந்து கோஷம் சேர்த்தா ఇంతకుముందు సార్ సాగర్ రాష్ట్ర సమానానికి పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల పది వరకు కడప జిల్లా తర్వాత వచ్చేసి తాలూకా ఆ తా ముందు వచ్చేసి ఎమ్మెల్యే అందరికి నమస్కారం స్టేట్ మహిళా ప్రధాన కార్యదర్శిని వైఎస్ఆర్ సిపి సిద్ధవాట మండలం జేఎంజీ కాంచి పెద్దపల్లె పంచాయతీలో ఐదు కిలోమీటర్లు తక్కువలి లింగంపల్లె సిద్ధవాట మండలం వచ్చేసి ఐదు కిలోమీటర్లు కూడా లేదు ఒక జీరో దయ ఉంచి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ప్రతి కూటంలో టీడీపీ జనసేన బీజేపీ ఉంటేనే మీరు కూడా ఉండేది కాబట్టి వాళ్ళన గ్రహించి మమ్మల్ని అంటే పక్కన పడేసినారు మీకు ఇబ్బంది లేదు మేము కూడా రిక్వెస్ట్ చేసుకొని రెండు చేతులు నమస్కరించి అడుగుతాము వికలాంగులు ఎలా పోతారాయి అన్నమయ్య జిల్లాకు తొంభై ఐదు కిలోమీటర్లకు ఒక కళ్ళు కానీ ముసలి వాళ్ళు వెళ్తారు చెప్పండి వృద్ధులు ఎలా వెళ్తారు ఆట ఆర్మీలు ఎక్కడికి వెళ్తారు కార్మికులు చెప్పండి ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మండలాన్ని సిద్ధవాటమి ఖచ్చితంగా కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో కలపాలని రిక్వెస్ట్ చేసుకుంటూ మీరు దయ ఉంచి కూటమి ప్రభుత్వం ప్రతి సిద్ధవాట మండల నాయకులైతే మీ ఒంటిమిట్ట నాయకులు మీ కడప నియజవర్గం అన్నమయ్య జిల్లా అయితే రాజంపేట అయితే కడప డిస్టిక్ అయితే మీ ఆంధ్రప్రదేశ్ అంతా మాకు సాయం చేయాలి ఎందుకంటే మా మండల ప్రజలు ఇబ్బంది పడకూడదు ఒంటిమిట్టకా మేము ఖచ్చితంగా చేయాలని కోరుకుంటానాం ఖచ్చితంగా ఇది నిన్న జీవో వదిలినారు మాకు చానా బాధ అయింది చాలా నిరసన అయిపోయింది ఎవరు కూడా ముసలి అయితే భోజనాలు చేయకుండా నిన్నట్టించి బాధపడుతున్నారు మాకు కళ్ళు కాండావు మా ఇంట్లో కొంతమంది కొడుకులు చూడరు కొంతమంది మా బిడ్డలు చూడరు మేము ఎలా పరిస్థితి అన్నమయ్య జిల్లాకి వెళ్ళాలంటే వాళ్ళ పాపంనికి మనకు ఒడిగట్టుకోకుండా ముసలి బలి కాకుండా వికలాంగులు బలి కాకుండా ప్లీజ్ రిక్వెస్ట్ కూటమి ప్రభుత్వానికి రెండు చేతులు నమస్కరిస్తానా మీరు దయచేసి మా మండలాన్ని సిధవాటాన్ని ఎట్టుకో కడప జిల్లాకి చెయ్యండి మాకు అన్నమయ్య జిల్లా అవసరం లేదు ఇది పూర్వకాలం పెట్టిన ఆ రూల్స్ ఈ రోజు కాదు ఇది జీవితంలో ముసలి ముసలి తరం మా మామగారి తరం తరం ఉంది జిల్లా అంటే కడప జిల్లా అంటే ఒక పేరు ఆ బ్రాండ్ తీసేసి మమ్మల్ని ఎక్కడో పెట్టద్దండి దయ ఉంచి మీకు ప్లీజ్ రిక్వెస్ట్ హెల్ప మాకు హెల్పింగ్ చేయండి మా వికలాంగులు బలి కాకూడదు మా నాయకులు కాకూడదు మా ప్రజలు బలి కాకూడదు మా మహిళలు ఉన్నారు ఉద్దింతులు ఉన్నారు భర్తలేని వాళ్ళు ఉన్నారు ఎలాగైతారయ్యా మహిళలు లేని మీరు లేరు మహిళలు కూడా కాపాడండి ప్రజలు కాపాడండి ఒంటిమెట్ట సిద్ధవాటము ప్లీజ్ రిక్వెస్ట్ హెల్పింగ్ చేయండి మాకు మీ మీడియా మిత్రులు కూడా మీ హెల్పింగ్ మాకు ఎప్పుడో ముఖ్యం అవసరం ఎందుకంటే మీరుంటేనే ఉండాము ప్రతి ఒక్కరికి జగన్ సార్కి అయితే అయితే చంద్రబాబుకి అయితే మీ లోకేష్ పవన్ కళ్యాణ్ కి అయితే మీడియా ఉంటేనే ఈ రోజు మీరున్నారు మీ ఆంధ్రజ్యోతి గాని ఎవరైనా కూడా మాకు హెల్పింగ్ చేయాలి మా మండలం సిద్ధవాటం హెడ్ క్వార్టర్ గడప జిల్లాలో కలపాలి మా మండలం జేఎంజీ నుంచి ఐదు కిలోమీటర్లు బాక్రాపేట నుంచి పది కిలోమీటర్లు టక్కోలు లింగంపల్లి నుంచి జీరో అంటే వన్ కిలోమీటర్ కూడా లేదు దయ ఉంచి పేదలను నోరు కట్టాకండి మా మహిళలను ఇబ్బంది పెట్టాకండి మా వికలాంగులుగా ప్రతి ఒక్కరు మా మండలంలో వైసీపీ టీడీపీ జనసేవ ఇంకా మిగతా పార్టీలు బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి ఇది ఏ ప్రభుత్వం మాకు న్యాయం జరగాలి మీరు మంచి చేయాలంటే ఇట్లా చేయకూడదు చంద్రబాబు గారు మాకు న్యాయం చేయండి మీరు మమ్మల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో వేసినావంటే నీకు ఒక సీఎం గా మేము అడుగుతాము ఇది పద్ధతి కాదయ్యా మా ప్రజలను కాపాడనియా మీ ప్రజలు నీకు ఓటు వేయాలంటే ఏళ్ళు చూపించి ఓటు ఎట్లా వేస్తారయ్యా చెప్పండి మమ్మల్ని ఎందుకు ఇన్నేళ్ళ నుంచి మండంలో ఉండేవాళ్ళని అన్నమయ్య డిస్టిక్ ఎందుకు చేశారు నియోజవర్గం అంటే అది మామూలు అనుకుంటాం జిల్లా తొంభై ఐదు కిలోమీటర్లు తీసుకుపోయి ఐదు కిలోమీటర్లు జీరో కిలోమీటర్లు తీసుకుపోయి ఎట్లా చేసినారయ మీరు ఆ రోజు విజయరామరాజు గారు ఖచ్చితంగా ఒంటిబెట్లో సిద్ధవాటం ఉంటుందని మాటిచ్చారు మీకు సీఎం గారు చెప్పారమ్మన్నారు ఈ రోజు మళ్ళా మీరు ఎందుకు డివైడ్ చేస్తున్నారు ఖచ్చితంగా ముప్పై రోజులు టైం ఇచ్చారు గడువ కానీ నూటికి నూరు పర్సెంట్ మా మండలం సిద్ధవాటం కడప జిల్లాలోని ఉండాలి ప్రాణాలు కూడా కోల్పోయేదానికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు కూడా బాధపడతానారు ఇది నిన్నటి నుంచి తెలిసిన చాలా ఘోరంగా ఉంది మా బాధలు మా బాధలు అర్థం చేసుకొని మీ మనుషులు మీ ప్రభుత్వాలు ఉన్నారు మా మనసులు అర్థం చేసుకొని వైసీపీ నాయకత్వాన్ని కాపాడండి ప్రజలను కాపాడండి ప్రతి ప్రభుత్వాన్ని కాపాడండి మీరు సీఎంగా అయినందుకు ఏదన్నా మాకు న్యాయం చేయండి ఆరు సూపర్ సిక్స్ హామీలు చేయకపోయినా మా మండలాన్ని కాపాడండి ప్రతి ఉంచి అర్థం చేసుకోండి ఏమి ఇది ఒక్కటి రిక్వెస్ట్ అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకు మీ కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని ప్రతి ప్రభుత్వం కోరుకుంటూ మా జెడ్పీటీసీ కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి సుబ్బరాం రెడ్డి మాకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శ్రీనివాసులు రెడ్డి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ వందనాలు అందరికి అందరికీ నమస్కారం ఈరోజు సిద్ధవాడ మండలం ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన మండలం ఎందుకంటే నా పేరు ఉపాసి శ్రీకాంత్ రెడ్డి సిద్ధోట మండలం డెప్యూటీసీ మెంబర్ మండలం అనేది చాలా ప్రాచీన చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ కాలంలో సిధోడ మండలం హెడ్ క్వార్టర్స్గా కడప జిల్లాకి పనిచేసినటువంటి ప్రాంతం అంతేకాకుండా కడపకి చాలా కొద్ది అతి కూతవెట దూరంలో ఉన్నటువంటి ప్రాంతం సిద్ధోట మండలం ఇక్కడ చూసుకుంటే మనము ఆల్మోస్ట్ కడప కార్పొరేషన్లు కలిసి కలిపే వెసులుబాటు ఉన్నటువంటి ప్రాంతం సిద్ధోట మండలం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులు కావచ్చు ఆ విద్యార్థులు కావచ్చు ప్రతి ఒక్క సంఘాలు కూడా రోజు కడప పైన ఆధారపడి పడి జీవి జీవనం సాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది అట గత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పునర్ జిల్లాల పునర్భంలో భాగంగా ఆనాడు అన్నమయ్య జిల్లాను ప్రకటించి దానిలో కలిపాడు ఇదే విధంగా మేము ఆ రోజు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ సిపి మేము ముందుకొచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి అప్పట్లో సిద్ధవాడ మండలంలో వైసీపీ కడప జిల్లాలోనే చేశాము మళ్ళీ ఈ రోజు నిన్నటువంటి జియో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన నుంచి కూడా ఎంతోమంది ప్రాంత ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే రాయచోట అనేది మాకు ఎటువంటి కూడా సంబంధం లేని ప్రాంతము ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చి కలెక్టర్ బిరుదపతం ఇవ్వాలన్నా స్పందన అందరూ అర్చి అర్చి పెట్టుకోవాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు వెళ్ళి రైతులు కానీ విద్యార్థులు కానీ వృద్ధులు కానీ వెళ్ళాలంటే చాలా కష్టమైన ఉంది కాబట్టి ఇదన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునఃసమీక్షించి సిద్ధవాడ మండలాన్ని ఎంతో దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కడప జిల్లాలోకి ఉంచి అందరికి ప్రజా ఇష్టం మేరకే మీకు ప్రజలు కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వం అండబెట్టింది ప్రజలు ప్రజా ఇష్టంతోనే అందుకని ప్రజా ఇష్టంతోనే మీరు కూడా సిద్ధవాడ మండలాన్ని కడప జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాం